హిందూ సనాతన ధర్మంలో అనేక గ్రంథాలున్నాయి. అందులో ముఖ్యమైన గ్రంథం గరుడ పురాణం. ఈ గరుడ పురాణంలో ఒక వ్యక్తి చనిపోయినప్పుడు తాము చేసిన పనులను బట్టి ఎలాంటి శిక్షలు అనుభవిస్తారో ఈ గరుడ పురాణంలో వివరించి ఉంది. అంతేకాదు, మనం పుట్టినప్పటి నుండి మరణించే వరకు ఏమేమి జరుగుతాయనే పూర్తి వివరాలు గరుడ పురాణంలో ఉన్నాయని పండితులు చెబుతారు. మనం మరణించిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందనే వివరాలను కూడా పొందుపరిచారు. పురాణాల ప్రకారం గరుడ పురాణాన్ని కుటుంబ సభ్యుల మరణం తర్వాత మాత్రమే పారాయణం చేస్తారు. ఇలా చేయడం వల్ల చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని, వారికి మోక్షం లభిస్తుందని, చనిపోయిన వారి ఆత్మ 13 రోజుల పాటు ఇంట్లోనే ఉంటుందని నమ్ముతారు. అందుకే గరుడ పురాణం చదవాలని పండితులు చెబుతారు. ఎంతో ప్రాముఖ్యత ఉండే ఈ గరుడ పురాణాన్ని వేదవ్యాసుడు రచించాడు. 18 మహాపురాణాల్లో గరుడ పురాణం అత్యున్నతమైనదిగా పరిగణిస్తారు. దీనికి శ్రీ విష్ణుమూర్తినే అధిపతిగా భావిస్తారు. ఇక గరుడ పురాణాన్ని 13 రోజుల పాటు చదవడం వల్ల ఆత్మ తన అనుబంధాన్ని ముగించుకుని తిరిగి తన నివాసానికి వెళుతుందని నమ్మకం. అయితే ఆత్మ స్వర్గానికి వెళుతుందా లేదా నరకానికి వెళుతుందా అనేది ఆ ఆత్మ తన జీవితకాలంలో చేసిన కర్మలపై ఆధారపడి ఉంటుంది. గరుడ పురాణం ప్రకారం ఎవరైనా తాము చేసిన కర్మలను బట్టి స్వర్గం లేదా నరకంలో స్థానం పొందుతారని పెద్దల నమ్మకం. నరకంలో కూడా అతను తన కర్మలను బట్టి శిక్ష అనుభవించవలసి ఉంటుంది. బతుకున్న కాలంలో తాము చేసిన ఎటువంటి పనులు చేస్తే నరకానికి వెళ్లాల్సి వస్తుందో అన్న విషయాల్ని గరుడ పురాణంలో వివరంగా ఉందని పెద్దలు నమ్ముతారు. గరుడ పురాణం ప్రకారం కొన్ని పనులు చేస్తే నరకానికి ద్వారాలు తెరిచినట్లేనని సంపూర్ణంగా విశ్వసిస్తున్నారు. అందుకే పొరపాటును కూడా ఈ తప్పులు చేయొద్దంటూ హెచ్చరిస్తారు. అవేంటో ఈ వీడియోలో మనం కూడా తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం తనను నమ్మిన స్నేహితుడికి ద్రోహం చేసిన వ్యక్తికి లేదా ఏ విధంగానైనా మోసం చేసిన వ్యక్తికి నరకంలో స్థానం లభిస్తుంది. ఇలాంటి వ్యక్తులు మరణిస్తే ఈ ఆత్మ మరుజన్మ తీసుకుని కొండల్లో నివసించే రాబందుగా మారి చచ్చిన జంతువులను తిని కడుపు నింపుకుంటుందంట. ఏ పురుషుడు లేదా స్త్రీ అనైతికంగా లైంగిక వాంఛలకు లోనై ఎవరైనా ఉపవాసం, శ్రాద్ధాది సమయంలో లైంగిక సంబంధాలు కలిగి ఉంటే వారు కూడా పాపకర్మ చేసినట్లే. కనుక అటువంటి వ్యక్తులు నరకంలో స్థానం పొందుతారని గరుడ పురాణంలో చెప్పబడింది. అలాంటి వారు తామిశ్ర, అంధతామిశ్ర, రౌరవ అనే నరకాలను అనుభవించవలసి వస్తుంది. గరుడ పురాణంలో ఒక్కో పాపానికి ఒక్కో శిక్ష పేర్కొన్నారు. అటువంటి పరిస్థితిలో అధర్మం ద్వారా తనకు, తన కుటుంబానికి సంపదను పోగు చేసే వ్యక్తి తన జీవితకాలంలో అటువంటి సంపదను పోగొట్టుకుంటాడు. అంతేకాదు, మరణానంతరం అతను ఎన్ని నరకాలను చవిచూడాల్సి వస్తుంది. అలాగే ఎవరైనా తమ జీవితకాలంలో తన తల్లిదండ్రులు లేదా కుటుంబ సభ్యుల పట్ల తప్పుగా ప్రవర్తించినా లేదా హింసించినా అటువంటి వ్యక్తులు మరుజన్మ కోసం ఎదురుచూడాలి. చాలా సంవత్సరాల వరకు భూమి మీదే అడుగు పెట్టలేడు. గరుడ పురాణం ప్రకారం ఇలాంటి పనులు చేసేవారు గర్భంలోనే చనిపోతారు. ఇక ఎవరైతే భగవంతుని మర్చిపోయి తన కుటుంబ సభ్యుల కోసం సంపాదిస్తూ కుటుంబమే జీవితం అంటూ కుటుంబ నిర్వహణలో నిమగ్నమై ఉంటారో సాధువులకు, మహర్షులకు దానం చేయని వ్యక్తి నరకానికి వెళతారు. అంతేకాదు, నరకంలో రకరకాల శిక్షలతో దుఃఖానికి లోనవుతారని గరుడ పురాణం పేర్కొంది.